తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే ధనుస్సు రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, అది కూడా కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏ కెరీర్లో వాళ్ళు బాగా రాణించగలుగుతారు అండ్ ఫర్దర్గా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలు తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజ్ గారు.
ధనుస్సు రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి 2025లో ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టాను, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్యకారక గ్రహము. అయితే ఈ అమాత్యకారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ 10th లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి, నాకు తెలివితేటలుగా వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని 2nd, 6th and 10th lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సో కెరీర్ పరంగా వీళ్ళు అంటే మీరు చెప్పినటువంటి 4 గుణాల్లో వీరు ఏ కెరీర్కి ఎక్కువగా సూట్ అయ్యే అవకాశం ఉంటుంది? 2025లో ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు ధనస్సు రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఎలా ఉందండి అసలు?
ధనస్సు రాశి వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఎందుకనంటే అదే వీళ్ళకి మైనస్ కూడా అవుతుంది. నాగరాజు గారి మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే ధనస్సు రాశి వాళ్ళకి the original 7th and 10th lord బుధుడు అవుతాడు. అంటే కెరీర్ పరంగా వీళ్ళు ఏ పని చేసినా ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండదు. సో ఆ సర్వగుణమే దానికి కారణం అవుతుంది. ఒక ఇంట్రెస్ట్ అనేది వీళ్ళకి ఉండదు. ఇదే చేద్దాం అని ఉండదు. ఇది చేస్తారు, మళ్ళీ దాంట్లోకి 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 దాంట్లోకి, అదే వీళ్ళని చెడగొడుతూ ఉంటుంది. ఆ సర్వగుణమే వీళ్ళకి శాపం అవుతుంది. అయితే వీళ్ళకి సెకండ్ లార్డ్ అయినటువంటి శని కష్టపడేటువంటి తత్వాన్ని ఇస్తాడు. ఎలాగైనా ఎదగాలి, ఇంకా పై స్థాయికి ఎదగాలి, ఇంకా పై స్థాయికి ఎదగాలి అనేటువంటి తాపత్రయము నిరంతరము వీళ్ళని వేధిస్తూ ఉంటుంది. ఇంకా సిక్స్త్ లార్డ్ అనేటువంటి శుక్రుడు కళారంగం వైపు 10 మందిని ఆకట్టుకునే విధంగా నేను ఉండాలి, 10 మందికి కనిపించే విధంగా ఉండాలి అనేటువంటి ఆ కోరిక కళారంగం వైపు వీళ్ళని అడుగులు వేసేలా చేస్తుంది. అదేవిధంగా ఇక దశమ స్థాన అధిపతి అయినటువంటి బుధుడు వ్యాపారంలోకి దిగి తెలుసో తెలియకుండా నష్టపోతారు. ధనస్సు రాశి వాళ్ళు వ్యాపారం చేశారంటే ఖచ్చితంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో పార్ట్నర్షిప్లో వ్యాపారం చేయొద్దు, పార్ట్నర్షిప్లో అస్సలు చేయొద్దు. వ్యాపారం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటిది. అయితే ఎలాంటి వృత్తులు చాలా బాగుంటాయి? ఏదైనా ఒక కంపెనీలో కానీ, ఒక ఫ్యాక్టరీలో కానీ, ఒక బ్యాంకులో కానీ ఒక మంచి ఉద్యోగము, అలా సాఫ్ట్గా వెళ్ళేటువంటి జాబ్స్ వీళ్ళకి చాలా బాగుంటాయి. అది కాదని వీళ్ళు రిస్క్ తీసుకోవడానికి బయటకు వచ్చారంటే నష్టపోతారని అర్థం. బాగా గుర్తుపెట్టుకోవాల అంశము. తరువాత ఆడవాళ్ళకి కొన్ని కొన్ని వృత్తులు అండ్ ఎస్పెషల్లీ ఇంట్లో ఉండి చేసుకునేటువంటివి మగ్గం వర్క్స్ కానీ, బట్టల వ్యాపారం కానీ, అలాంటి చిన్న చిన్నవి మాత్రమే అనుకూలిస్తాయి. అది కూడా పార్ట్నర్షిప్ కాకుండా. సో ఖచ్చితంగా వీళ్ళు భారీ వ్యాపారాల్లోకి దిగకుండా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి దాన్ని చేతి వృత్తి వ్యాపారము అంటారు. అంటే వాళ్ళ స్వతహాగా ఇంట్లోనే చేసుకుంటూ చేసుకునే వాళ్ళు చేతి వృత్తి వ్యాపారము. సో చేతుల ద్వారా అంటే వాళ్ళ మగ్గం ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా అద్భుతంగా యోగిస్తుందని చెప్పచ్చు. అయితే వీటితో పాటుగా ధనస్సు రాశి వాళ్ళు ప్రత్యేకంగా చూసుకోవాల్సింది ఏమిటంటే కెరీర్ పరంగా వీళ్ళకి కాస్త ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి అమాత్యకారక గ్రహాన్ని గమనించండి. ఎందుకు అమాత్యకారక గ్రహము అంటే ఏమిటి అంటే మీ ఒరిజినల్ హోరోస్కోప్ ఉంటుంది కదా డేట్ ఆఫ్ బర్త్లో, అందులో the second highest degree ఉన్నటువంటి ప్లానెట్ని అమాత్యకారక గ్రహము అంటారు. ఆ అమాత్యకారక గ్రహము ఏ గ్రహం అయింది, ఆ గ్రహం ప్లేస్మెంట్ ఏ స్థానంలో ఉంది, అంటే విదేశాల్లో వ్యాపారం చేస్తే బాగుంటుందా లేకపోతే స్వదేశంలో వ్యాపారం చేస్తే బాగుంటుందా అని చాలామందికి ఆలోచన ఉంటుంది. అది తెలుసుకోవడం కోసం ఆ గ్రహము ఎక్కడ ఉంది ప్లేస్మెంట్, అది ఎవరితో కలిసి ఉంది, రెట్రోగ్రెషన్ అయ్యిందా లేకపోతే కంబషన్ అయ్యిందా, నీచ స్థితిలో ఉందా ఉచ్చ స్థితిలో ఉందా, దాని యొక్క స్థితిగతులు ఏమిటి అనేటువంటి గమనించిన తర్వాత అది దాని బలం ఎంత, దానికి షడ్బలం ఎంత ఉంది, అది ఎంత మేరకు బలంగా ఉందో తెలుసుకుంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. దీంతో పాటు దశాంశ చక్రాన్ని సమన్వయం చేసుకుంటూ అమాత్యకారక గ్రహాన్ని పట్టుకుంటే మీరు పర్ఫెక్ట్గా ఏ వ్యాపారం చేయాలి, వ్యాపారంలో ఏ వ్యాపారం చేయాలి, లేకపోతే ఏ ఉద్యోగం చేయాలి అనేటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు అమాత్యకారకం ద్వారా వస్తుంది. అదేవిధంగా కంప్లీట్గా మీరు అమాత్యకారక గ్రహం బాలేదు అనుకోండి, దానికి సంబంధించిన అధిదైవం ఉదాహరణకి కేతువు అమాత్యకారక గ్రహం అయ్యారు. అప్పుడు కేతువుకి అధిపతి వినాయకుడు, వినాయకుడికి సంబంధించి ఒక గణపతి యాగము కానీ లక్ష్మీ గణపతి యాగం కానీ నిర్వహిస్తే శీఘ్ర ఫలితాలు. ఏదైతే కేతువుకు సంబంధించి టూరిజం కానీ హోటల్స్ కానీ లేకపోతే స్పిరిచువల్ సంబంధించినటువంటి వాటిల్లో వ్యాపారాలు పెట్టడం కానీ, దానికి సంబంధించినటువంటి బిజినెస్లు కానీ ఉద్యోగం కానీ చేస్తూ ఉండడం కానీ, ఆ రకమైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కేతు ఉన్నప్పుడు ఆ గణపతి యాగం కానీ లక్ష్మీ గణపతి యాగం కానీ చేస్తే శీఘ్ర ఫలితాలు, ఎక్సలెంట్ కెరీర్ అనేది బాగుంటుంది. దీంతో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ టైమ్స్లో ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి నాలుగవ స్థానము యాక్టివ్ అవ్వబోతోంది. అంటే నాలుగవ స్థానంలో షష్టగ్రహ కూటమైనటువంటిది పట్టబోతోంది. 6 గ్రహాలు నాలుగవ స్థానంలో రాబోతున్నాయి. దీంతో పాటుగా అర్ధ అష్టమ శని దోషము అంటే 4, అర్ధ అష్టమ అంటే 4, నాలుగవ స్థానంలోకి శని రాబోతున్నాడు. ఎప్పుడైతే శని రాబోతున్నాడో పనులన్నీ కూడా జాప్యం అవుతాయి. వీళ్ళు ఒక జాబ్ ట్రై చేస్తే అందులో లేట్ అవుతుంది. ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ డబ్బులు కట్టేసి వచ్చేసింది ఆఫర్ లెటరు, వచ్చేసింది ప్రాజెక్ట్ అనుకుంటారు, కానీ జీతం పడదు. లేకపోతే వీళ్ళు ఎవరికైనా ఏదైనా డబ్బులు ఇస్తారు, సంపాదించిన డబ్బులంతా కర్మ కష్టపడిందంతా తీసుకెళ్ళి అక్కడ ఎవరికో ఇస్తారు, చీటీ దాంట్లో పెడతారు, అవి నష్టపోతారు, అవి డబ్బులు రావు. లేకపోతే ఎవరికో అప్పిస్తారు, అవి తిరిగి రావు. ఇలాగా ప్రతి విషయంలో లేట్ అవ్వడం, బాగా లేట్ అవ్వడం వల్ల వీళ్ళ తీవ్రమైన అసంతృప్తికి గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా ఎవరికైతే ఇంటర్నల్ జాతకంలో దశ అంతర్దశలు బాగా గమనించండి. దశ అంతర్దశలు బాగున్నట్లయితే వాళ్ళకి జాతకంలో 4వ స్థానం యాక్టివ్ అవ్వబోతుంది కాబట్టి గృహయోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. దశాంతర్దశలు బాగాలేకపోతే కుటుంబపరమైనటువంటి సమస్యలు, కుటుంబపరమైన కలహాలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తల్లికి అనారోగ్య సమస్యలు రావడము, లేకపోతే తల్లికి ఈ జాతకుడికి ధనుసు రాశి జాతకుడికి ఇబ్బందులు కలగడము, లేకపోతే కుటుంబంలో కలహాలు కొత్తగా పెద్ద తగాదాలుగా చెందడము, ఇబ్బంది పెట్టడము, ఆ రకంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి గృహ నిర్మాణాలు ఆగిపోవడము, ఇండివిజువల్ జాతకం బాగాలేకపోతే. బాగున్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఉల్టా, అంటే ఖచ్చితంగా ఎక్సలెంట్ యోగాలు పడతాయని చెప్పొచ్చు. సో దీనికి పరిహారం ఏమిటి అని అంటే, అమాత్యకారక గ్రహానికి కెరీర్ గురించి మాట్లాడుతున్నామంటే అమాత్యకారక గ్రహ ప్రస్తావన ఉండాలి. ఆ అమాత్యకారక గ్రహానికి సంబంధించిన పూజలు చేయండి, మీ కెరీర్ అనేది హ్యూజ్గా గ్రో అవుతుంది. ఖచ్చితంగా థాట్ ప్రాసెస్ అన్నీ మారిపోతాయి. మీ జీవితంలో మీరు ముందడుగేసేటువంటి అన్నీ కూడా మారిపోతాయి. ఏ వృత్తిలోకి వెళ్ళాలో తెలియని వాళ్ళు కూడా అమాత్యకారక గ్రహానికి పూజలు చేస్తే పర్ఫెక్ట్ ఒక నిర్దిష్టమైన వృత్తిలోకి వెళ్ళి గ్రో అవుతారు. దీంతో పాటుగా దశ అంతర్దశలు గమనించండి. దశ అంతర్దశలే జీవితాన్ని నడిపించేటువంటివి కాబట్టి వాటికి సంబంధించి అవి బాగుంటే ఓకే, బాగాలేకపోతే వాటికి సంబంధించిన ఆరాధన చేయడం వల్ల జీవితం చాలా అత్యున్నత శిఖరాలకు వెళ్తుంది. ఇప్పుడు చాలా అవసరము. అదేవిధంగా ధనస్సు రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ గురుబలం చాలా కావాలి. వీళ్ళకి మే తరువాత గురుబలం రాబోతోంది, అక్కడి నుంచి సంపాదన పెరగబోతోంది. సో దాన్ని ఇంకా పెంచుకోవడం కోసం, ఇంకా వృత్తుల్లో ఇంకా రాణించడం కోసం, ఇంకా గురుబలం వచ్చినప్పుడు ఇంకా 4 రూపాయలు ఎక్కువ సంపాదించడం కోసం గురుడికి సంబంధించినటువంటి పూజలు చేయండి. శివ ఆరాధన, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని సోమవారము గురువారము జపం చేయండి. దత్తాత్రేయ స్వామికి దర్శనం చేసుకోండి. కనక పుష్యరాగం అనేటువంటి ఒక స్టోన్ ఉంటుంది, దాన్ని ధరించడం వల్ల కెరీర్ అనేది చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది.
అంటే ప్రస్తుతం అండి జనరల్గా చూసుకుంటే ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఎలా ఉండే అవకాశం ఉంది వీళ్ళకి? అట్ the same time ఫ్రెషర్స్కిను already existing పీపుల్కి, బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు, కెరీర్లో ఆల్రెడీ కొంతమంది ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, ప్రమోషన్స్ వైజ్ కనుక చూసుకున్నా కూడా ఆడవాళ్ళకి ఎలా ఉందండి అసలు ప్రస్తుతానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగినర్స్కి అయితే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న ఆస్పిరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళందరికీ అయితే మే తర్వాత ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అండ్ ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకంలో యోగం ఉండాలి. అది ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి జాబ్ వస్తుంది, షూర్ షాట్. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్కి అయితే వాళ్ళకైతే కాస్త ఆదాయం పెరుగుతుంది. ఆ జాబ్ విషయంలో ప్రమోషన్స్ కాకుండా ఆదాయము, జీతం పెరగడము, వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా యాడ్ అవ్వడము లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అంతవరకు ఉంటుంది. అది కూడా టెంపరీగానే మాత్రమే పెరుగుతుంది. ఖచ్చితంగా బిగినర్స్కి అయితే జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎగ్జిస్టింగ్ పీపుల్స్కి అయితే జీతం పెరుగుతుంది తప్ప అది కూడా టెంపరీగానే. తరువాత ఆ జీతం పెరగడం తప్ప ప్రమోషన్స్ కానీ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయాల్సిన ఇది లేదు.
సో ఇంటర్నల్ జాతకం తప్పకుండా తెలుసుకోవాలంటారు.
అవునండి. ఎందుకంటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న అంశాలు ధనుస్సు రాశి వాళ్ళకి ఎలాంటివి బాగుంటాయి అనేటువంటివన్నీ కూడా వేదిక ఆస్ట్రాలజీ ఆల్రెడీ రాశుల రీత్యా ఆ భావాల రీత్యా ఖచ్చితంగా ఆల్రెడీ ఇచ్చేసింది. దాన్ని మనము ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంటర్నల్ జాతకం చాలా అవసరం అవుతుంది. ఇంటర్నల్ జాతకంలో ఉండే యోగాలు, ఆ దోషాలు, గజకేసర యోగం ఉంటుంది. ఆ గజకేసరం ఉన్నటువంటి జాతకుడు మాత్రం ఎక్కడ పుట్టినా, ఏ పేదరికంలో పుట్టినా అనుకున్నది సాధించుకుంటూ పైకి వెళ్ళిపోతాడు తప్ప వెనక్కి తిరిగి చూడ్డు. ఆ యోగం ఉంటుంది. అలాంటి యోగం ఉన్న వాళ్ళకి ఇలాంటి షష్టగ్రహ కూటమి లాంటి చిన్న చిన్న దోషాలు ఏమీ చేయలేవు. సో వాళ్ళ యోగము, వాళ్ళ ఆలోచన విధానం వేరే వేరే లెవెల్లో ఉంటుంది. సో అలాంటి యోగాలు కానీ దోషాలు కానీ ఉన్నప్పుడు తగినటువంటి శాంతి పూజలు ఖచ్చితంగా ఆచరించాలి. Because దోషము అంటే మనం చేసుకున్న కర్మ. ఆ కర్మ పోవాలంటే ఖచ్చితంగా పూజలు చేయాలి. ఆ పూజల వల్ల మాత్రమే జీవితంలో మార్పులు వస్తాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా, గోచారం ఆధారంగా రెండింటిని సమన్వయం చేసుకుంటూ మీ ఒపీనియన్ ఏంటి, మీ ఏదైతే దాంట్లోకి వెళ్ళాలి, మీ ఇంట్రెస్ట్ ఏమిటి, మీ గుణం ఎలా ఉంది అనేది తెలుసుకుని ఒక పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ ఇచ్చి ఆ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చేలా చేస్తాను.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకునేటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ, అంతర్దశలు, D1, D9, D10 chart, సమాత్యకారక గ్రహము, ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో, మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.